Hi hello, welcome to my channel. ఈ వీడియో ఇప్పుడు తీసింది కాదండి, 2 months back. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి సంక్రాంతి హాలిడేస్కి వెళ్ళాము. అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారంటే ఫ్యామిలీ అందరం కలిపి చూడడానికి వెళ్ళామండి. అసలు వెళ్ళేటప్పుడు అయితే ట్రాఫిక్ ఉందండి బాబు, అసలు వెళ్ళడానికి లేదు రావడానికి లేదు, మొత్తం ట్రాఫిక్. మేము స్టార్ట్ అవ్వడమే ఇంటి దగ్గర నుంచి ఒక 7కి స్టార్ట్ అయ్యాం. కానీ అక్కడికి వెళ్ళేసరికి అయితే చాలా ఇంకా మధ్యలో ఆగిపోయాం అంతే. ఇంకా కానీ వెనక్కి రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ పిల్లలైతే ఇంకా అసలు వెళ్తాం వెళ్తామని చెప్పాను, కానీ ఇంకా సర్లే అని చెప్పి వెళ్ళాం. ఇంకా వెళ్ళి అక్కడ ఉండగానే ఇంకా అయితే వెళ్ళామండి. అక్కడి నుంచి చూడండి ఇంకా పిల్లలు అది ఎక్కుతాం ఇది ఎక్కుతామని ఒకటే అసలు అల్లరి గొడవ. సర్లే అన్నీ ఎక్కించాం. ఇంక లాస్ట్కి స్లైడ్ ఎక్కారు. మా పెద్దోడు అయితే కనిపిస్తున్నాడా మీకు? అసలు వాడు ఎక్కలేకపోతున్నాడు, ఎక్కుతున్నాడు దిగుతున్నాడు. కానీ మా చిన్నోడు ఎక్కేసాడు. ఎక్కేసి ఇంకా దిగడానికి అయితే ఏడుస్తూనే ఉన్నాడు. జారడం అయితే వాడికి రావట్లేదండి, కానీ ఎక్కడో ఎక్కేసాడు. మీకు కనిపిస్తూనే ఉంది. అక్కడ కూర్చుని ఏడ్ చేస్తున్నాడు, దిగరా కిందకి దిగరా అంటే అస్సలు దిగట్లేదు పాపం. అక్కడ కూర్చుని ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా మా పిన్ని వాళ్ళ బాబుని ఒరే పైకి ఎక్కి వాడిని కిందకి కొంచెం తీసుకురారా అంటే వాడు పాపం వెళ్ళి కొంచెం మెల్లిగా తీసుకొస్తున్నాడు. అయినా కానీ వాడు రావడానికి అయితే రావట్లేదండి, అక్కడే కూర్చుని ఏడ్చేసాడు. ఎంత ఏడ్చానంటే అసలు పోనీ మేము లోపలికి వెళ్తామంటే అక్కడ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు కొంచెం ఉంటారు కదండి, వాళ్ళైతే అసలు మమ్మల్ని పంపించట్లేదు. చివరికి అయితే ఏదోలా అయితే కిందకు వచ్చేసాడు. ఇంకా వాడు చూడండి, ఇంకా వాడికి ఒకసారి అర్థమైపోయింది ఇంకా పైకి అలా ఎక్కాలని చెప్పి ఇంక మళ్ళీ ఎక్కేసాడు. ఇంక వాడు వాడే ఎక్కేస్తున్నాడు, వాడు వాడే దిగేస్తున్నాడు. కానీ మా పెద్దోడు మాత్రం అసలు ఎక్కలేకపోతున్నాడండి. అసలు ఎంతలా పుష్ చేయమని ఎంత నుంచి వెనక నుంచి పుష్ చేసినా కానీ పోనీ బయటకు వచ్చారంటే రాడు, పోనీ ఎక్కరా అంటే ఎక్కడు. ఆడు అసలు ఇంకా అక్కడ ఎక్కడ దిగడు అన్నట్టు అలా మధ్యలో ఆడు ఉండిపోయాడు. కానీ మా చిన్నోడు చూసాడండి ఎంత ఫాస్ట్, అసలు వాడు చాలా హైపర్ యాక్టివ్ అండి. ఒక్కసారి చేశాడంటే చాలు ఇంకా మళ్ళీ అసలు ఇంకా వాడికి వాడే ఎక్కేస్తున్నాడు. చూడు ఎంత ఫాస్ట్గా ఎక్కుతున్నాడంటే అంత ఫాస్ట్గా ఎక్కేస్తున్నాడు. మా పెద్దోడు మాత్రం ఇక్కడే కూర్చుని జారుడు బల్ల అంటే ఏదో పైకి కిందకి పైకి కింద అక్కడక్కడే ఆడుతున్నాడు తప్ప అసలు పైకి కొంచెం కూడా ఎక్కలేదండి. మా చిన్నోడు మాత్రం అసలు చూడండి ఒకసారి మీరే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడు వాళ్ళైతే. కానీ మేము పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి.
వాళ్ళ హ్యాపీనెస్ కదండి మనకు కూడా కావాల్సింది. ఓకే, చూసి మాత్రం వెళ్ళిపోకండి వీడియోని, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.